హాయ్ ఫ్రెండ్స్, మహా తో అమ్మమ్మ వంటలు. ఈరోజు ABCD juice చేస్తున్నా అండి నేను. చూడండి, ఒక దానిమ్మ, carrot ఒకటి, యాపిల్ ఒకటి, beetroot కొంచెం ముక్క తీసుకున్నా అండి. వాటిని చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నా అండి. యాపిల్ అండి అది, యాపిల్ ముక్కలు, beetroot కొంచెమే అండి, అండ్ carrot ఒకటి ముక్కలు చేసుకొని అక్కడ పెట్టుకున్నా అండి. దానిమ్మ చూడండి గింజలు ఒలుచుకున్నాను. ఆ గింజలు ఒలిచే టిప్ ఒకటి చెప్తాను అండి. బరువైన టూల్ ఒకటి తీసుకొని ఇప్పుడు సగం చేసుకుంటాం కదండి దానిమ్మని, దాన్ని అట్లా ఒలుస్తారు చాలామంది, కానీ అట్లా కొడితే ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, పైన ఇట్లా చిన్న చిన్నగా తడుతుంటే ఈజీగా గింజలు వచ్చేస్తాయండి. చూడండి ఎలా వచ్చేసాయి. మీరు కూడా ఇది ట్రై చేయండి. చూడండి గింజలు ఎలా వచ్చేస్తున్నాయి. ఇది ఈజీ టిప్ అండి. ఈజీగా దానిమ్మ గింజలు ఒలవడానికి ఇది ఒక టిప్పు. సో ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. చూడండి ఎలా గింజలు వచ్చేస్తున్నాయి. కొంచెం బరువైన టూల్ తీసుకుని అట్లా కొట్టేస్తే పైన తడుతుంటే వచ్చేస్తాయండి. ఎక్కడన్నా కొంచెం మిగిలి ఉంటే అట్లా చేత్తో తీసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, వీటన్నిటిని మనం మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. చూడండి, వన్ బై వన్ ఇందులో మిక్సీ జార్లో వేస్తున్నాను నేను. చాలా హెల్తీ జ్యూస్ అండి. మెటబాలిజం, మన బాడీ మెటబాలిజాన్ని ఇది మెయింటైన్ చేస్తుందండి ఈ జ్యూసు. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, వీటన్నిటిని మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ జ్యూస్ని పల్పీగా అయినా తీసుకోవచ్చు మనం, లేకపోతే ఇలా అయినా అంటే వడకట్టుకొని అయినా తీసుకోవచ్చు. మీరు స్ట్రెయిన్ చేసి అయినా తీసుకోండి, లేకపోతే ఇలా అయినా తీసుకోండి. నేను ఇలానే తీసుకుంటా అండి. ట్రై చేయండి ఇలా తీసుకోవడానికి. ఒకవేళ మీరు అంటే ఇట్లా తాగలేకపోతే అందులో కొంచెం బెల్లం వేసుకొని అయినా తాగొచ్చండి, తీయగా ఉంటుంది. కానీ ఆల్రెడీ మనం దానిమ్మ గింజలు ఇవన్నీ వేసాము, కొంచెం స్వీట్నెస్ వస్తుందండి. యాపిల్ దానిమ్మ వేసాం కదా, స్వీట్నెస్ వస్తుంది. నేను ఇలాగే తాగేస్తాను. ఒకవేళ మీరు తాగలేకపోతే మీరు ఇంకొంచెం వాటర్ కలుపుకొని దాన్ని స్ట్రెయిన్ చేసుకొని తాగేసేయండి. Thank you friends. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ముందుకు నడిపించండి. Thank you అండి. Thank you friends. Thank you. Thank you very much.